మొన్నటి నుంచి కూడా అసలు ఏ నెంబర్స్కి బెనిఫిట్స్ అయితే మీరు ఎక్కడైనా numerology బుక్స్ తీసుకొని చదువుకోవచ్చు. దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రైటర్ది ఒక్కొక్క బెనిఫిషియల్ వ్యూ పాయింట్ ఉంటుంది, మనకు సంబంధం లేదు అది. కాకపోతే మనం ఏం చెప్తున్నాం అంటే దాంట్లో నెగిటివ్ పాయింట్స్ నేను చెప్తున్నాను, దాంట్లో తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మనం చెప్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది చాలామంది బాధపడటం, అబ్రాడ్లో ఉన్నారు పాపం, లేదంటే బిజినెస్ స్టార్ట్ చేసాం గురుగారు, స్టార్టింగ్లో బాగానే ఉంది కానీ తర్వాత రాను రాను ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎందుకు మేము ఫేస్ చేయాల్సి వస్తుంది, అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాం, రెమెడీస్ చేస్తున్నాం. అంటే నేమ్ నెంబర్లో ఉన్నప్పుడు కూడా ఆ నేమ్ నెంబర్కి తగ్గట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి డెఫినెట్లీ. నెక్స్ట్ కాంబినేషన్ 4/6. ఈ 4/6 అనేది జక్కన్న అన్న పదము 8 డిజిట్స్లో 15 నెంబర్ ఉంటే డిడక్షన్లో 6 డిజిట్స్లో 4 నెంబర్ ఉంటుంది. జక్కన్న అన్న దాంట్లో 6 డిజిట్స్లో 31 నెంబర్. మీరు ఏది చూడండి, మన గ్రేట్ డైరెక్టర్ గారు రాజమౌళి గారు. సో 4/6 అనేది క్రియేటివిటీని ఇస్తుంది ఇండస్ట్రీలో కావచ్చు, లేదంటే నువ్వు విభిన్న రకమైన ఎక్కడైనా నువ్వు ఏ ఫీల్డ్ అన్న నుండి ఆ ఫీల్డ్లో నీ క్రియేటివిటీ, అలాగే లగ్జరీ ఆలోచన, నువ్వు ఆలోచన ఎట్లా వస్తుంది నీ దగ్గర క్రియేటివిటీ రాహు ఇస్తున్నాడు. డిజైనర్స్ కావచ్చు, అదే ఫిలిం డైరెక్టర్స్ కావచ్చు, లేదనుకుంటేనేమో రైటర్స్ కావచ్చు, కొత్తదనాన్ని ఎవరైతే కోరుకునే వాళ్ళు విభిన్న రకమైన దాంట్లో, ఈవెన్ నేను ఇండస్ట్రీస్ని కూడా చూశాను. అలాగే చాలామంది చిన్నపాటి బిజినెస్ మెన్స్, ఈవెన్ మన స్టాక్ మార్కెట్లో వాళ్ళు కూడా చూశాను నేను చాలామంది. సో ఈ కాంబినేషన్ అనేది చాలా మంచిది. కాకపోతే ఇక్కడ ఒకటికి 2 సార్లు జాగ్రత్త. 13 అక్షరాల్లో ఎప్పుడైతే 6 సంఖ్య వచ్చిందో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు జాగ్రత్త ఉండాల్సింది ఏంటంటే ఇది లవ్ మ్యారేజ్ సూచనలు ఎక్కువ ఇస్తుంది. సో లవ్ మ్యారేజ్ చేసుకున్నావా నీ పార్ట్నర్తో చాలా ఫెయిల్ఫుల్ ఉండాలి. లైఫ్లో ఇంకో లేడీతోటి నువ్వు రిలేషన్లోకి వచ్చావా, నువ్వు ఎంత పెద్ద కరోడపతిగా నీ దగ్గర ఎంత క్రియేటివిటీ ఉందని నిన్ను తీసుకొచ్చి రోడ్ నాకు పిచ్చేస్తుంది ఈ సంఖ్య. చాలా జాగ్రత్త ఉండాలి. నెక్స్ట్, ఏ ప్రాపర్టీ నువ్వు ఏది కొన్నా సరే కానీ భార్య పేరు మీద కానీ పిల్లల పేరు మీద పెట్టాలి. నీ పేరు మీద పెట్టుకున్నా అంటే కొలాప్స్ అయిపోతుంది. అలాగే ఏ ఆర్గనైజేషన్ పేరు కానీ ఈ పేరు నీ పేరు మీద ఉంది అంటే ఏదైనా ఆర్గనైజేషన్ పేరు పెట్టేటప్పుడు నీ పేరు మీద ఉండొద్దు, నీ భార్య పేరు మీద కానీ నీ పిల్లల పేరు మీద కానీ ఉండాలి. అది ఎవడు చెప్పాడు. వీళ్ళు తీసుకుంటారు, వీళ్ళ పేరు మీద పెట్టుకుంటారు, మొత్తం నాశనం అయిపోతారు. అదే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకున్నాను చూసా. అరే ఇంత మీకు ఎందుకురా బాబు ఇది రాత్రి రాత్రి కరోడపతి అవుతా అంటే, బట్ చెప్పేటోడు కరోడపతి ఎందుకైతే లేడు? నాకు ఆ రాత లేదు భయ్, పైనోడు రాయలే. నేను ఇవాళ ఇక్కడ కూర్చొని నేను గురుతత్వాన్ని ఇక్కడ కూర్చొని నలుగురికి చెప్పుకుంటూ నేను నా పిల్లలకు కానీ లేదా నా వచ్చే జన్మకు నేను కరోడపతిని సంపాదించుకుంటున్నా. ఇప్పుడు ఈ జన్మలో అనుభవించకపోవచ్చు, నా పిల్లలు అనుభవిస్తారు. నేను నెక్స్ట్ పుడతా అంబానీ ఏమైనా పుట్టంగానే కరోడపతి పుట్టిండా? వాళ్ళ నాయన పూర్వజన్మ కర్మలతో అప్పుడు ఎంత కష్టపడ్డాడో, అప్పుడు ఎంత ఉన్నాడో, ఇవాళ కరోడపతిగా గోల్డెన్ స్పూన్ల పిల్లలకు పుట్టిండు. ఇప్పుడు రాను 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 నువ్వు గ్యారంటీ ఇస్తావా వాళ్ళు అట్లే నిలబెట్టగలుగుతారు అంటే అంబానీ కావచ్చు, ఇతర ఇతరులు కావచ్చు, అదానీస్ కావచ్చు, నిలబడతారని గ్యారంటీ వెళ్తా. కాబట్టి ప్రతిదీ పైసా కాదు, ఆధ్యాత్మిక గానిము అలాగే సర్వీస్ మనం చేసినప్పుడు వారి యొక్క పుణ్య ఆశీస్సులు ఏముంటుందంటే అవి కూడా మాకు కోట్లతో సమానం. కాబట్టి ఇది ఒక కాంబినేషన్. నెక్స్ట్ 4/7, ఇది చాలా కేర్ఫుల్గా తీసుకునే నెంబర్. శ్రీదేవి గారు 7 అక్షరాల్లో 4, శ్రీహరి గారు 7 అక్షరాల్లో 4, లెక్కేసుకోండి నేను చెప్తున్న లైవ్. ఆ నెంబర్ని మనం కరెక్ట్ యూటిలైజ్ చేయలేదు అంటే షార్ట్ టర్మ్లో తినేస్తుంది. ఇప్పుడు 4 అక్షరాల్లో 7 ప్రశాంత్ నీల్ గారు, 13 అక్షరాల్లో 7 స్టార్ బాయ్ సిద్ధు గారు 13 అక్షరాల్లో 7. దీనికి సంబంధించిన ప్రికాషన్ ఏంటంటే ఇప్పటిదాకా ప్రశాంత్ నీల్ గారు అయితే ఆధ్యాత్మికంగా వెళ్తున్నారు. ప్రశాంత్ నీల్ గారు ఆధ్యాత్మికంగా వెళ్తున్నారు, అక్కడ కొన్ని ప్రికాషన్స్ పాటిస్తున్నారు. ఏదో లవ్ స్టోరీ we స్టోరీలు తీయడు, మంచి ఆయన ఓరియంటెడ్ మూవీస్ చేస్తాడు. కానీ ఎప్పుడైతే ఈ నెంబర్లోకి వెళ్ళి అశ్లీల అంటే కొంచెం వల్గారిటీ మూవీస్ తీయటము, లేదంటే ఏదో పిచ్చి పిచ్చి మూవీస్ తీయటం చేసావా, రాహుకేతు కలిస్తే మాత్రం నిన్ను సత్యనాశ చేయటం ఖాయం. అది మీకు ఎవ్వరు ఏ న్యూమరాలజిస్ట్ చెప్పడు. కానీ వాళ్ళతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాహుకేతు, నీ కేతు ఏంటంటే నీ గతం, రాహు ప్రజెంట్. సో నీ గతాన్ని ఇప్పటిని నువ్వు ఎంత బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే అంత కెరియర్ ఇస్తారు. దాన్ని ఎంత నువ్వు అవహేళన చేసుకుంటూ వెళ్తావో అంత పాతాళాన్ని దొక్కేస్తారు. అందుకనే ఈ సంఖ్య కానీ ఆ డబల్ రిపిటేషన్స్ కానీ నేను ఒకటికి రెండు సార్లు నేను జాగ్రత్త చెప్తూ ఉంటా. వినిపించుకుంటే వాడు కర్మ, వినిపించుకోకపోతే వాడు అప్పుడు అనుభవించాల్సి తప్పటే. అప్పుడు అనుభవించినప్పుడు అర్థమవుతుంది, అప్పుడు ఆ రోజు ఎందుకు లేదు ఆయన అన్నప్పుడు. అంటే చాలా డేంజర్ నెంబర్ ఇది. రాహు శని కన్నా చాలా డేంజర్ నెంబర్ రాహు కేతు. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి 4/8. ఇది ఒక సర్వీస్ ఓరియంటెడ్, ఒక ఆధ్యాత్మికంగా అంటే 13 అక్షరాలు 8 సంఖ్య వచ్చింది. ఒక నువ్వు సర్వీస్ చేసుకుంటే వెళ్ళు, సంపాదించిన దాంట్లో ఒక 20% పంచు, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెట్టుకో, ఎవరిని నలుగురు దగ్గరికి వెళ్ళకు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. పొలిటీషియన్స్కి చాలా మంచి నెంబర్ ఇది. అలాగే దీంట్లో ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ ప్రాపర్టీస్ ఒకవేళ నువ్వు తీసుకుంటున్నావంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఎదుటి వ్యక్తిని మాత్రం ప్రాపర్టీ ఇబ్బంది పెట్టి తీసుకున్నావా నీ పతనం నువ్వు కోరుకున్నట్టే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంఖ్య కూడా చాలా డిజాస్టర్ ఇది. ఇస్తే నీకు అనంతం ఇస్తుంది, ఇయ్యలేదు అంటే మాత్రం తొక్కేస్తుంది. లాస్ట్ not least ఇది 4/9 కాంబినేషన్, అంటే 13 అక్షరాలలో 45 సంఖ్య వచ్చింది అనుకుందాం. ఉసామా బిన్ లాడెన్ మీరు నెంబర్ వేసుకొని చూడండి. ఉసామా బిన్ లాడెన్ అన్నది ఇప్పుడు ఎట్లా అంటే అగ్రెసివ్నెస్, వాడిని చంపేయాలి, వీడిని ఇది చేసేయాలి, వాడు అది చేసిండు, అమెరికాడు ఇది చేసిండు, ఈడు ఈ తాలిబానోడు ఇది చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అని ఎప్పుడు చూసినా సరే కానీ వాడిని సంపుదాం అన్నట్టే ఉంటుంది తప్ప ఈ నెంబర్లో సంఖ్య వాటితో కాంప్రమైజ్ అవుదాం, వానితో మాట్లాడదాం అన్నది ఏమి ఉండదు ఇక్కడ. వాంది ఎట్లనన్నా దోచుకొని తిందామా, వాంది ఎలా లాక్కొని తిందాం, మనం మాత్రమే బాగుండాలి అనే సంఖ్య ఇది. అక్కడ ఏం చేస్తుంది తెలుసా, టోటల్ కొలాప్స్ చేస్తుంది. ఎందుకంటే నువ్వు నలుగురు నువ్వు ఎప్పుడైతే సడన్గా తీసుకోవాలని కోరుకుంటున్నావో అక్కడ నీ ఆటోమేటిక్ నీ ఆయుష్ తినేస్తుంది, ఆయుష్ తినేస్తుంది. లేదంటే ఉన్నట్టుండి నీకు అన్క్యూరబుల్ డిజీజ్ ఇస్తుంది. ఎందుకంటే ఈ సంఖ్య చాలా డేంజర్. ఇది 4 అక్షరాల్లో 9 సంఖ్య అనేది చాలా డేంజర్. రిలయన్స్ అన్న పదాన్ని మీరు వేసి చూస్తే RELIANCE 8 digits 25 number ఉంటుంది. డిడక్షన్లో 4 అక్షరాలలో 18 నెంబర్ ఉంటుంది.
ఈ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది? రిలయన్స్ అనే పేరు ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది? ధీరుభాయ్ అంబానీ. మరి ఆయన అప్పటికే దాదాపు ఒక 15,000 కోట్లకు అధిపతి. మరి ఎందుకు కాపాడలేకపోయారు? మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ఆ నెంబర్లు అనేవి కొన్ని ప్రికాషన్స్ తీసుకోకపోతే ఆ కంపెనీ నీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నా, నీ పేరులో అలాంటి సంఖ్య ఉన్నా అది నువ్వు తప్పకుండా అనుభవించాలి. ఎందుకు నేను చెప్తున్నా అంటే లైవ్ ఎగ్జాంపుల్స్ మా 13 years నేను చూసుకుంటూ వస్తున్నా. కానీ పిచ్చోళ్ళు ఇవాళ రేపు ఏంటంటే ఎంతసేపు పైసకి ఈ నెంబర్లు చెప్పకుండా డిడక్షన్. ఇప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు నా క్లయింట్కి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఇది పాటించగలిగితేనే కరెక్షన్ తీసుకో తప్ప, లేదంటే ఇదేం ఆషామాషి కాదు. ఇది కూడా ఒక నవగ్రహాలలో ఒక నెంబర్స్ అనేది ఒక గ్రహం. ఆ గ్రహంతో ఆడుకునేంత అర్హుడు నువ్వు కాదు, నేను కాదు. నేను చేసినా నేను అనుభవించాలి, నువ్వు చేసినా నువ్వు అనుభవించాలి. దానికి తయారు ఉంటేనే తీసుకో. ఎట్లా నేను లేపుతుందో అట్లా పడేస్తుంది. ఎంతమంది లేరు ఇండస్ట్రీలో ఒక స్థాయికి వెళ్ళి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎంతమంది లేరు? ఎందుకు చేసుకోరు? ఆ నెంబర్స్ వాళ్ళు అర్థం చేసుకోక దాన్ని ప్రికాషన్స్ పాటించక ఇవాళకే అట్లా అయిపోయారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదో చెప్పడం వల్ల ఒక అక్షరం మార్చుకుంటే అయిపోతాం అంటే కాదు, అక్షరం నిన్ను లోపల పైకి తీసుకెళ్తుంది, నిన్ను లోపల కూడా పడేస్తుంది. కాబట్టి నా ప్రేక్షకుల కోసం నేను చెప్పాను. ఎవరికి నచ్చిందా వాళ్ళు ఫాలో అవుతారు, నచ్చలేదా వారి ఇష్టం.